మన ఊర్లో ప్రతి ఉదయం ఒక ఆశతో మొదలవుతుంది. పాకిన మట్టి వాసన, కొట్టాల మధ్య నుంచి వచ్చే ఆవుల అరుపులు, ఆవరణలో చిలుకలు, కోళ్ళ అరుపులు, వాకిట్లో పెద్దవాళ్ళ పలకరింపులు, పొద్దున్నే నీళ్లు మోసుకొచ్చే అమ్మలు, పొలానికి వెళ్లే రైతులు, కూలీల బృందం, రోడ్డు మీద ప్రయాణం, పిల్లలు స్కూల్కి సిద్ధమవుతూ నవ్వులు చిందించడం, టీ దుకాణం వద్ద చర్చలు, ఇలా ప్రతిరోజు ఒక కొత్త ప్రారంభం. బాగున్న రహదారులు, శుభ్రమైన త్రాగునీరు, మంచి స్కూళ్ళు, ఉద్యోగాలు, యువతకు అవకాశాలు. ఇంత కావాలంటే ఒకే ఒక్క మార్గం, మంచి నాయకత్వం. పంచాయతీ ఎన్నికలు ఓటు వేయడానికి వచ్చే రోజు మాత్రమే కాదు, మన ఊరి భవిష్యత్తు నిర్ణయించే రోజు. వీధి దీపాల నుంచి డ్రైనేజీ వరకు, తాగునీటి నాణ్యత నుంచి ప్రభుత్వ పథకాల పంపిణీ వరకు ప్రతి నిర్ణయం పంచాయతీ ద్వారానే జరుగుతుంది. అందుకే సర్పంచ్ ఎన్నికలు భావితరాల నిర్ణయం. హాయ్, హలో, నమస్తే, welcome to FactFlare Telugu. నేను మీ సతీష్. ఇక్కడ మన దేశంలో జరుగుతున్న నిజాలు, రాజకీయాలు, చరిత్ర, మిస్టరీ అన్ని నిజమైన సమాచారం క్లియర్ ఫ్యాక్ట్తో మీ ముందుకు తీసుకొస్తాను. మీ సపోర్ట్తో ఇంకా మంచి కంటెంట్ అందించడానికి ప్రయత్నిస్తాను. మరి మన జర్నీని మొదలు పెడదామా? మన పంచాయతీకి ప్రభుత్వం నుంచి అనేక నిధులు వస్తాయి. వాటిలో ముఖ్యంగా గ్రామసభ పంచాయతీ జనరల్ ఫండ్, 15వ ఫినాన్స్ కమిషన్ ఫండ్, MGNREGA NREGA నిధులు గ్రామీణ ఉపాధి కోసం, స్వచ్ఛ భారత్ నిధులు, రోడ్లు మరియు మౌలిక వసతుల అభివృద్ధి నిధులు, అంగన్వాడీ, ఆరోగ్య, విద్యా నిధులు, పిఎం ఆవాస్ యోజన ఇళ్ల నిర్మాణం, హర్ఘర్ జల్ ప్రతి ఇంటికి త్రాగునీరు, వ్యవసాయ పథకాలు, రైతు భరోసా, పిఎం కిసాన్, యువతకు నైపుణ్యాభివృద్ధి పథకాలు. గ్రామంలో ఎవరికి అన్యాయం కాకుండా ప్రతి పథకం ప్రతి కుటుంబానికి చేరేలా చేయాలి. ఈ నిధులను సరైన విధంగా ఉపయోగించడం అనుభవం ఉన్న, నిజాయితీ ఉన్న సర్పంచ్ చేతిలో ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. సర్పంచ్ అనేది కేవలం పదవి కాదు, ఒక బాధ్యత, ఒక మాట, ఒక నమ్మకం. నిజమైన సర్పంచ్ చేయగలిగేది గ్రామీణ అభివృద్ధి పనులు ఆమోదించడం, రోడ్లు, డ్రైనేజీ, స్ట్రీట్ లైట్ పెట్టడం, త్రాగునీటి సరఫరాను చూసుకోవడం, పేదలకు ఇళ్ల నిర్మాణం ఇవ్వడం, అవినీతిని అరికట్టడం, రైతులకు విత్తనాలు, ఎరువులు అందేలా చూడటం, యువతకు ఉద్యోగ అవకాశాలు సృష్టించడం, మహిళా సంఘాలను బలపరచడం, గ్రామంలో శాంతి, ఐక్యతను నిలుపుకోవడం. సర్పంచ్ ఎంపికలో అసలు చూడాల్సింది ఏమిటంటే డబ్బు కాదు, ఐశ్వర్యం కాదు, మన గ్రామం కోసం పనిచేసే హృదయం, నిజాయితీ, అభిరుచి మరియు దూరదృష్టి, చదువు, అవగాహన, మద్యపానం లేకుండా ఉండటం, అందరితో సమానంగా మాట్లాడడం, సమస్యలను వినడం, త్వరగా నిర్ణయాలు తీసుకోవడం, ఓర్పు మరియు సేవాభావం. సర్పంచ్ రోజు చేయవలసిన పనులు కూడా చాలా ఉంటాయి. గ్రామ సభలు నిర్వహించడం, గ్రామ అభివృద్ధి ప్రణాళికను సిద్ధం చేయడం, బడ్జెట్ తయారు చేయడం, పనులపై పర్యవేక్షణ, పోలీస్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఇంజనీర్లతో సమన్వయం, గ్రామంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించడం. ఈ రోజు గ్రామాల్లో అత్యంత శక్తి ఎవరిదంటే యువతది. కానీ యువత ఎన్నికల్లో పాల్గొనకపోతే గ్రామాన్ని ఎవరో మరొకరు నడుపుతారు. యువత ఓటు వేస్తే గ్రామానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, ఇంటర్నెట్, డిజిటల్ సేవలు, ప్లే గ్రౌండ్స్, జిమ్స్, కొత్త ఉద్యోగ అవకాశాలు, ఆధునిక వ్యవసాయ సాంకేతికత, రోడ్లు మరియు ఇతర సదుపాయాలు అన్నీ కలుపుతాయి.
మీ ఓటు మీ భవిష్యత్. మన గ్రామం అభివృద్ధి కావాలంటే ఫోటోలు, వాగ్దానాలు, పార్టీలు కాదు, పనిచేసే సర్పంచ్ కావాలి. సర్పంచ్ మంచివాడైతే గ్రామం 5 ఏళ్ళు మారిపోతుంది. సర్పంచ్ చెడ్డవాడైతే గ్రామం 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకే తమకి నమ్మకం ఉన్న, మన ఊరి కోసం పనిచేసే, మన కలలను నెరవేర్చే వ్యక్తిని ఎంచుకోండి. మన గ్రామంలో ఓటు ఒక హక్కు కాదు, ఒక డబ్బు వ్యాపారం అయిపోయింది. ప్రతి ఇంటికి 10,000 నుంచి 20,000 ఒక్కో అభ్యర్థి చేతిలో నుంచి తీసుకుంటే తాత్కాలికంగా జేబు నిండిన దాని బడా ఖరీదు మాత్రం తర్వాత తెలుస్తుంది. ఒక సర్పంచ్ పోటీలో కనీసం 20 లక్షల నుంచి 30 లక్షల వరకు ఖర్చు చేస్తున్నారు. మన ఊర్లో సాధారణంగా కనీసం నలుగురు అభ్యర్థులు పోటీ చేస్తే, ఇప్పుడు మనం ఒక లెక్క చూద్దాం. ఒక ఓటుకి 2,000 రూపాయల చొప్పున ఇస్తున్నారు అనుకుందాం. ఒక ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటే ఒక అభ్యర్థి చేతిలో నుండి ఆ ఇంటికి మొత్తం 8,000 రూపాయలు వస్తాయి. ఒక అభ్యర్థి 8,000 అంటే 8,000 ఇంటూ 4 ఈక్వల్ టు 32,000 రూపాయలు ఒకే కుటుంబానికి వస్తున్నాయి. తాత్కాలికంగా చూస్తే ఇది పెద్ద మొత్తంలో అనిపిస్తుంది, కానీ అసలు నష్టం మాత్రం తర్వాత తెలుస్తుంది. ఇలా చూస్తే తాత్కాలిక లాభం పెద్దదే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటంటే, ఈ డబ్బు ఇచ్చిన తర్వాత అభివృద్ధి చేస్తారా? అభ్యర్థి 30 లక్షలు ఖర్చు పెడితే గెలిచిన తర్వాత అదే 30 లక్షలు ఏ విధంగా తిరిగి సంపాదిస్తున్నాడు? పథకాలలో అవినీతి, కాంట్రాక్టర్లలో లంచాలు, ఇలా సామాన్య ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బు కట్ చేయడం, అలా మనకి రావాల్సిన నిధులు, పనులు అతని జేబులోకి వెళ్తాయి. మరి మన ఊరు అదే పరిస్థితి ఏమీ మారదు. డబ్బు తీసుకున్న ఓటు వల్ల గ్రామం ఎదుర్కొనే సమస్యలు, అభివృద్ధి ఆగిపోతుంది, పథకాలు సరిగా అందవు, నిధుల మాయం, అవినీతి పెరుగుతుంది, గ్రామం 5 ఏళ్ళు వెనక్కి వెళ్తుంది. మంచి అభ్యర్థులు పోటీకి రారు. డబ్బు ఇచ్చిన నాయకుడు మొదట చేసేది తాను ఖర్చు చేసిన దాన్ని తిరిగి సంపాదించడం. అభివృద్ధి పనులు చివరి ప్రాధాన్యత తనకి. ఇళ్ల పథకం, నీటి కనెక్షన్, పెన్షన్లు, ఇవి అన్నీ కమిషన్ల మీద నడుస్తాయి. పంచాయతీకి వచ్చే నిధులు ప్రజలపై ఖర్చు కాకుండా చేసిన ఖర్చు వసూలు చేయడానికి వాడతారు. డబ్బు పెట్టి గెలిచిన నాయకుడు ఏ పని కూడా లంచం లేకుండా జరగనీయడు. డబ్బు కోసం ఓటు వేసిన కుటుంబాల తాత్కాలిక 8,000 నుంచి 10,000 వేల కోసం ఆ 5 ఏళ్ళు అభివృద్ధిని కోల్పోతాయి. ఎందుకంటే పోటీ డబ్బుల ఆటగా మారింది. నిజంగా పనిచేయాలనుకునే వాళ్ళు ఈ వ్యవస్థను చూసి వెనక్కి తగ్గిపోతారు. ఇక్కడ కఠినమైన నిజం ఏంటంటే, మనమే డబ్బులు తీసుకొని ఓటు వేస్తే మన ఊరిని మనమే అమ్ముకున్నట్టు. రేపటి నీటి సమస్య, రేపటి రోడ్డు సమస్య, రేపటి విద్యా సమస్య మన చేతుల మీదే పడుతుంది. ఒకసారి ఆలోచించండి, 8,000 రూపాయల కోసం 5 సంవత్సరాల అభివృద్ధిని కోల్పోవాలా? మన గ్రామం అభివృద్ధి కావాలంటే మనం తీసుకునే ఓటు, మన మనసు విలువైనది అయి ఉండాలి, డబ్బు విలువ కాదు. ఈ ఎన్నికల్లో మన ఊరు ఎదగాలి, మన పిల్లల భవిష్యత్తు మెరుగుపడాలి, మన సమస్యలు తీర్చబడాలి. మనం ఎవరిని ఎంచుకుంటామో మన ఊరి రూపురేఖలు కూడా అలాగే ఏర్పడతాయి. కాబట్టి గర్వంగా ఓటు వేయండి. సమాజం కోసం, గ్రామం కోసం, భవిష్యత్తు కోసం. ఈ గ్రామం మనది, ఈ రోడ్లు మనవి, ఈ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఒక్క ఓటు ఒక నిర్ణయం మన ఊరిని మంచి దిశలో తీసుకెళ్ళగలదు. డబ్బు కోసం అమ్ముకున్న ఓటు ఒక్కరోజు ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. కానీ మంచిగా వేసిన ఓటు 5 సంవత్సరాల అభివృద్ధిని ఇస్తుంది. మన పిల్లలకు మంచి స్కూల్ కావాలంటే, మన యువతకు ఉద్యోగాలు రావాలంటే, మన రైతులు నీరు, రోడ్లు, మార్కెట్ రావాలంటే ఈసారి మనం తీసుకునే నిర్ణయం చాలా ముఖ్యం. మన గ్రామం మారాలంటే మనం మారాలి. మన ఊరికి అభివృద్ధి కావాలంటే మన ఓటు నిజాయితీతో ఉండాలి. గ్రామం కోసం, భవిష్యత్తు కోసం ఓటు వేయండి. సరికొత్త మార్పు కోసం నిలబడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందేలా షేర్ చేయండి. ఇలాంటి అభివృద్ధి, అవగాహన, ప్రేరణాత్మక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ అనే బటన్ నొక్కండి. మీ గ్రామం కోసం, మీ భవిష్యత్తు కోసం మనందరం కలిసి ముందుకు సాగుదాం. Thank you for watching. జై హింద్.